పుట్టుకతోనే దివ్యాంగుడైన ఆ చిన్నారికి 3 ఏళ్ల వయసులో కన్నతల్లి కన్నుమూసింది. కడుపులో పెట్టుకుని చూడాల్సిన కన్నతండ్రి తనకు ఇలాంటి బిడ్డ అవసరం లేదని వదిలేసి వెళ్ళాడు. అభం శుభం తెలియని ఆ చిన్నారికి అమ్మమ్మ తాతయ్య అన్నీ అయ్యారు. ఒకవైపు తల్లిదండ్రుల ప్రేమను పంచుతూ ఇంకోవైపు ఆత్మస్థైర్యం నింపుతూ మనవడి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు. తల్లిదండ్రుల స్థానంలో ఉన్న అమ్మమ్మ తాతయ్యల ప్రేమను పొందుతూ ఆ చిన్నారి కూడా ప్రతి తరగతిలో ప్రతిభ కనబరుస్తూ వచ్చాడు. ఇటీవల ప్రకటించిన ప్రతిష్టాత్మకమైన జేఈఈ మెయిన్స్ ఓపెన్ కేటగిరీలో ఆ దివ్యాంగ విద్యార్థి అత్యుత్తమ ర్యాంకు సాధించి భళా అనిపించాడు. ఆ దివ్యాంగ విద్యార్థి సక్సెస్ స్టోరీపై ప్రత్యేక కథనం. జే పంగులూరు మండలం రామకూరుకు చెందిన ఓంకార్ వరుణ్ను విధి చిన్న చూపు చూసింది. వరుణ్ తల్లి సుశీల ప్రసవించే సమయంలో ఉమ్మనీరు పోవడంతో వరుణ్ పుట్టుకతోనే అంగవైకల్యం కలిగింది. అంగవైకల్యం ఉన్నప్పటికీ ఆ తల్లి తన బిడ్డను మురిపెంగా పెంచుకుంటూ వచ్చింది. కుమారుడికి 3 ఏళ్ల వయసు రాగానే ఆ తల్లి అకస్మాత్తుగా మరణించింది. అంగవైకల్యం కలిగిన కుమారుణ్ణి తండ్రి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో వరుణ్ తాతయ్య ఎక్కల కాశీ విశ్వనాథ్, అమ్మమ్మ పుష్పావతి మనవడిని దగ్గరకు తీశారు. వరుణ్ మేనమామ బదరీనారాయణ, అత్త వనితా దంపతులు ఆదరించారు. వరుణ్ వైద్యం, చదువు కోసం అమ్మమ్మ తాతయ్యలు రామకూరు నుండి ఒంగోలుకి మకాం మార్చారు. వరుణ్ మేనమామ బదరీనారాయణ నడవలేని స్థితిలో ఉన్న తన మేనల్లుడిని ఎత్తుకొని
మా మనవడిని మేమే తీసుకొని వచ్చి 2004 దగ్గర నుంచి మేము ఇక్కడే ట్రీట్మెంట్ చేయిస్తూ ఒంగోలులోనే మళ్ళీ చదివిస్తూ ఉన్నామండి. వేరే డాక్టర్లు కూడా మీరు గ్రామంలో ఉంటే మాత్రం ఆ అబ్బాయి వృద్ధి చెందడు, మీరు టౌన్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి, ట్రీట్మెంట్ తీసుకున్నా చదువు కూడా వృద్ధిలోకి వస్తాడు అని చెప్పారండి. ఎక్కడ చేయించినా ఏమీ తృప్తిగా లేదు, కాళ్ళు మాత్రం వంకరలు అట్నే ఉన్నాయి. చివరికి ల్యాండ్ మార్క్ హాస్పిటల్ అని చెప్పి మా స్నేహితులు ఒకరు చెప్పారు, సలహా చెప్పారు. అక్కడికి పోయిన తర్వాత డాక్టర్ గారు నడక అనేది మాత్రం మీ అంత ఫ్రీగా రాదండి, వంపు అయితే తీస్తామని చెప్పారండి. ఆ చెప్పిన ప్రకారం వంపు తీశాడండి. ఈ వంపు తీయక మాత్రం మా అబ్బాయికి కాళ్ళకి సంవత్సరం 10,000 రూపాయలు బూట్లు వేయాల్సి వచ్చేది. తీసిన తర్వాత మాత్రం ఆ ప్రాబ్లం లేకుండా కాళ్ళు వంపు లేకుండా వాడి పని వాడు చేసుకుంటున్నాడు. కానీ కాలేజీకి పోయిన తర్వాత బుక్స్ అవి తీసుకొని పోవాలంటే మాత్రం పైకి పోలేడండి. ఉన్న స్టూడెంట్సే మంచి హెల్ప్ చేశారు, బాగా కోఆపరేషన్ చేశారు. నేను ఈరోజు కూడా మామూలుగా ఈ ఒంగోలు వచ్చిన దాని నుంచి దాదాపు 7 సంవత్సరాలు వచ్చి మేము ఒంగోలు వచ్చిన దాని నుంచి కూడా మేము అబ్బాయిని ఈరోజు కూడా నేను కాలేజీకి రోజు ప్రతిరోజు పొద్దునప్పుడు కాలేజీకి తీసుకెళ్తాను, సాయంత్రం పూట మళ్ళీ తీసుకొని వస్తానండి. మా వాళ్ళు కూడా, మా భార్య కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంటే ప్రొద్దున్నే 5 గంటలకు లేచి వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది. అందువల్ల మా అబ్బాయిని మాత్రం మేము జాగ్రత్తగానే చూసుకున్నామండి. దానికి తగ్గట్టుగానే వాడు కూడా చదువు కూడా బాగా చదువుతాడు. ఈ చదివేవాడిని బాగా ఇంకా వృద్ధిలో తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో మా ప్రిన్సిపల్ గారు జేఈ మెయిన్స్ కూడా రాయమని చెప్పారండి. జేఈ మెయిన్స్ కూడా చేయించాము, మామూలుగా అట్లా ట్రైనింగ్ ఇప్పించామండి. దాంట్లో ఓపెన్ కేటగిరీలో 1730 ర్యాంక్ వచ్చిందండి. ప్రిన్సిపల్ గారు కూడా బాగా చాలా అరుదండి ఇట్లా రావటం కూడా అని చెప్పారండి. కాబట్టి వాడిని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని చెప్పని మా వంతు ప్రయత్నం చేస్తున్నామండి మేము. ఈ మా అబ్బాయి కూడా బెంగళూరులో ఉంటాడండి, మా కోడలు కూడా ఉంటారు, బెంగళూరులో ఉంటారు ఇద్దరు. వాళ్ళు కూడా ఇప్పుడు 4 రోజులకు ఒకసారి ఫోన్ చేసి అన్ని సలహాలు ఇస్తారు, చదువులో సలహాలు ఇస్తుంటారండి. వాళ్ళ కోఆపరేషన్ కూడా చాలా బాగుందండి మాకు. వాళ్ళ కోఆపరేషన్ కూడా మా అబ్బాయి కూడా వాళ్ళ మాటలు విని చదువులో మాత్రం బాగా తూచా తప్పకుండా పాటిస్తున్నాడు.
కాళ్లు వంకర్లు తిరిగి ఉండటంతో గిలకలు వాసి రక్తం కారుతూ ఉండేవి. ఏడాదికి ఒకసారి దాదాపు 10,000 రూపాయల విలువైన బూట్లు వేసేవారు. ఆ బూట్లు వేయడానికి అరగంటకు పైగా సమయం పట్టేది. అయితే తల్లిదండ్రుల ప్రేమను పంచుకున్న అమ్మమ్మ తాతయ్యలకు ఏనాడు ఇది శ్రమ అని అనిపించలేదు. గుంటూరు, తిరుపతి, విశాఖపట్నంలోని ఆసుపత్రుల్లో చూపించినప్పటికీ వరుణ్లో పెద్దగా మార్పు రాలేదు. చివరగా హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో చూపిస్తే అక్కడ వైద్యులు కాళ్ల వంకర్లు తీయగలిగారు. వరుణ్ ప్రస్తుతం కష్టంగా నడుస్తున్నప్పటికీ చిన్న చిన్నగా తన పనులు తాను చేసుకునే స్థితికి వచ్చాడు. శారీరక వైకల్యం ఉన్నప్పటికీ వరుణ్లో ఆత్మవిశ్వాసం మెండుగా ఉండేది. ఒంగోలులో ఎరువులు, పురుగుల మందుల వ్యాపారం చేసుకుంటూ ఎక్కల కాశీ విశ్వనాథ్ తన భార్య మనవడిని పోషించుకుంటూ వచ్చారు. బెంగళూరులో ఉంటున్న కుమారుడు, కోడలు తమ వంతు సహకారం అందించేవారు. వరుణ్ మొదటి నుంచి చదువులో చురుగ్గా ఉండేవాడు. ఒంగోలులోని గౌతమ్ మోడల్ స్కూల్లో చదువుతూ 10వ తరగతిలో 85% మార్కులతో పాస్ అయ్యాడు. నారాయణ జూనియర్ కాలేజీలో ఇంటర్ చదువుతూ
మా అమ్మాయి, నాకు బాబు పాప, పాపని మా అమ్మాయిని ఊరిచ్చాము, ఒంగోలు ఇచ్చామండి. ఇచ్చినాక మా అమ్మాయికి వీడు మా మనవడు 3 సంవత్సరాలు వచ్చినప్పుడు మా అమ్మాయి చచ్చిపోయింది. బాబాయ్ బెంగళూరులో జాబు. అయితే వీడు తీసుకొచ్చుకొని పెంచుతానని కాళ్ళు సరిగ్గా వాడికి 5 సార్లు ఆపరేషన్ చేసేవాడికి. మా అబ్బాయి ప్రోద్బలం, మా అబ్బాయి బయ్యనారాయణ పేరు, వాడు మాత్రం మోయటం చేయటం అన్నీ బాగా చేశాడు. మా కోడలు కూడా బాగానే చేసింది, ఇద్దరు చూశారు, బాగా చేశారు. మా అమ్మాయి వల్ల దిగులు పడి అట్లా అంతకుముందే నాకేమీ లేదండి, ఒక ట్యాబ్లెట్ ఎరగను. మా అమ్మాయి చచ్చిపోయినాక డిప్రెషన్ వెళ్ళిపోయాను కాబట్టి కూతురు దూరం అయిపోయినాక దాన్ని చూసి అమ్మ అమ్మాయి చూసేటప్పటికి ఇంక పడిపోయింది, అప్పటికే వెళ్ళిపోయాను. పరిస్థితి అట్లా ఉండబట్టి నేను ఇట్లా ఆరోగ్యం చెడిపోయినాను.
అంటే
అది బాధ, ఆ బాధ వేసి మా అమ్మ వీడి బాధ పిల్ల బాధ రెండు వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. వీడు కాళ్ళు నడవలేడు, మా అమ్మ అట్లా ఇదైంది, అందువల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట.
హ్మ్. ఆ బాబు విషయంలో.
బాగానే తల్లిలాగా చూసుకున్నామండి, బాగానే చూసాము.
అంటే ఆ బాబు మీకు అమ్మమ్మ అని అనకుండా అమ్మ అని పిలుస్తున్నాడు.
అమ్మని పిలుస్తాడండి, అమ్మ అని పిలుస్తాడు, అమ్మ అనే పిలుస్తాడు.
అమ్మ అంటే అంత ప్రేమను ఎలా పంచుతున్నారు మీరు?
నేను అట్లానే చూస్తానండి వాడిని కూడా,
అంటే ప్రేమ ఏ విధంగా ప్రేమను చూపిస్తున్నారు?
అమ్మలాగానే చూస్తానండి, మా అబ్బాయి నుంచి చూస్తాను వాడిని కూడా.
అంటే బాబు విషయంలో రోజు కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారు?
అన్ని చక్కగా టయానికి దేవుడి దయ వల్ల
అప్పుడు?
కూడా
ఇప్పుడు కూడా వాడి విషయంలో మాత్రం భారం ఉండడం లేదండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. నిన్న మా ఊరు పల్లెటూరు అనమాట. పల్లెటూరులో పోతే అందరూ నన్ను
ఏ ఊరమ్మా?
రామకూరు,
పంగులు మళ్ళీ రామకూర మేదరం ముప్పారం దగ్గర అసలు నిన్న నేను అక్కడే ఉన్నాను అనమాట.
జయపంగి మండలం.
అందరూ చాలా నన్ను అందరూ ఆశ్చర్యపోయారు, ఈ వయసులో ఇట్లా చేసావు, పిల్లోడిని ఇటు తీసుకొచ్చావు, చాలా సంతోషమని. కొంతమంది వాటేసి ఏడిచారు నన్ను చూసి. మా అబ్బాయి మా వారు మాట్లాడకుండా చదువు సంగతి నేను వండి పెట్టేవారు నా డ్యూటీ, చదువు సంగతి వాళ్ళు తెలుసుకుంటారని
చదువు విషయంలో తెలియజేయు.
చదువు విషయంలో మీరు ఏమన్నా సూచన సలహాలు ఇస్తుంటారా?
అసలు ఏం చెప్పి తెలియదండి నాకు.
బాబు ఉదయం లేచి ఎన్ని గంటలు చదువుతుంటాడమ్మా?
పొద్దున్న కరెక్ట్ 4 గంటలు లేపుతాడండి, చదువుకుంటాడు, లేస్తాడు, స్నానం చేస్తాడు, నిద్రలేస్తాను, స్నానం చేసి గురి చెప్తే పుస్తకం చదువుకుంటాడు.
చెప్పు పారాయణ, సాయిబాబా పారాయణ.
అప్పటికిప్పటికి 10 ఏళ్ళ నుంచి చదువుకుంటాడు. ఇప్పుడు నోటికి కూడా వచ్చేస్తుంది, చూడకుండా చెప్తాడు పుస్తకం. స్నానం చేయడం, పుస్తకం చదువుకోవడం, చదువుకోవడం, ఇంకంతే. ఇంక వాడికి ఇంకేం పని.
ఆ కాలేజీ ప్రిన్సిపాల్ యాసిన్ ప్రోత్సాహంతో జేఈ మెయిన్స్ పరీక్ష రాసి ఓపెన్ కేటగిరీలో 1759వ ర్యాంకు సాధించి అందరి చేత ప్రశంసలు అందుకున్నాడు. ముంబైలో ఐఐటి పూర్తి చేసి సివిల్స్ సాధించడమే తన లక్ష్యమని వరుణ్ ఎంతో ఆత్మవిశ్వాసంతో చెబుతున్నాడు. శరీరానికే వైకల్యం కానీ తన లక్ష్యానికి కాదని వరుణ్ చెబుతున్నాడు. వైకల్యాన్ని జయించి ముందుకు సాగుతున్న వరుణ్కు మనమంతా మనస్ఫూర్తిగా ఆల్ the best చెబుదాం.
నేను మొన్న ఎగ్జామ్ రాశానండి, జేఈ మెయిన్స్ అనే ఎగ్జాము. అందులో నాకు ఓపెన్ కేటగిరీలో 1739వ ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చినందుకు మా అమ్మమ్మ తాతయ్యలు చాలా సంతోషిస్తున్నారు. దీనికి కారణం మా అమ్మమ్మ తాతయ్య నేను చదివినందువల్ల. నేను ఇంత స్థితికి ఇంత స్థాయికి ఉన్నందుకు దానికి కారణం మా అమ్మమ్మ తాతయ్య. నాకు గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు మా మామయ్య బద్రీనారాయణ, అత్తయ్య వనిత అండి. మా నేటివ్ ప్లేస్ వచ్చి ఒంగోలు అండి. నేను బండ్లమెట్ట ఏరియాలో ఉంటాను. మా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. అది నేను తల్లిదండ్రులు చనిపోయినప్పుడు నా ఏజ్ వచ్చేసి 3 ఇయర్స్. అప్పటి నుంచి నేను మా అమ్మమ్మ మా తాతయ్య దగ్గరే పెరిగాను. స్కూల్లోనండి, గవర్నమెంట్ అది జిఎంఏ స్కూల్ అండి, Gautam model school, Bhagyanagar second line.
ఎక్కడ అది? ఎన్ని మార్క్స్ వచ్చాయి?
దాంట్లో నాకు 85% అండి.
ఇంటర్మీడియట్ ఎక్కడ చదివావు?
ఇంటర్మీడియట్లో Narayana junior college court centre branch అండి. అందులో నాకు 80% వచ్చినాయి. అక్కడ మా ప్రిన్సిపల్ సారు షేక్ యాసిన్ అండి, ఆయన నన్ను ప్రోత్సహించారు, బాగా గుర్తించాడండి.
అంటే గుర్తించారా నీకు స్కిల్ని? నీ
ఆయన నన్ను గుర్తించాడు. నేను ఎక్స్పెక్ట్ చేసిన సీటు బాంబే అండి.
బాంబేలో.
బాంబే 4 ఇయర్స్ ఐఐటి చదివిన తర్వాత నేను సివిల్స్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. సివిల్స్ అంటే నాకు ఇష్టమైందండి సివిల్స్. అప్పుడు నా ఫీలింగు బాగా ఏడ్చాను.
బాగా స్ట్రెస్లో ఫీల్ అయిపోయాను. తర్వాత రియలైజ్ అయ్యి చదువుకుంటున్నాను.
అంటే ఇప్పుడున్న మీ అమ్మమ్మ తాతయ్య అమ్మా నాన్న ప్రేమ పెంచారా?
పంచారండి.
అంటే ఏ విధంగా నిన్ను దగ్గరికి తీశారు?
చాలా విధంగా, అన్ని విధాలుగా నన్ను బాగానే చూసుకున్నారు, ఏ లోటు లేకుండా. అమ్మమ్మ తాతయ్యనే కాదు, మా మామయ్య మా అత్తయ్య కూడా నన్ను బాగానే చూసుకున్నారు. మా మామయ్య అన్నీ చేయబట్టుకొని నడిపించాడండి. ఎక్కడికైనా వెళ్ళినా కూడా మా మామయ్య నన్ను తీసుకెళ్తుంటాడు. మా మామయ్య చెప్పేవాడు ఇలా వెళ్ళాలి, నడవాలి అని.
దీనికి సంబంధించి ఏమన్నా నువ్వు మీ తాతయ్య వాళ్ళ గురించి ఏం చెప్పదలుచుకున్నా, అమ్మమ్మ గురించి?
అదే నేను పెద్ద అయితే వాళ్ళని చూసుకోవాలని, నేను బాగా చదివి వాళ్ళ రుణం నేను తీర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
వరుణ్, ఓంకార్ వరుణ్ మొన్న రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో 1759వ ర్యాంక్ సంపాదించడం చాలా ఆనందంగా ఉందండి. అబ్బాయి తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళ తాతగారు స్వయం కృషితోటి ప్రతిరోజు తీసుకొని వచ్చేవాళ్ళండి కాలేజ్కి. సో అతను కనీసం అతని బ్యాగ్ కూడా అతను తీసుకొని వెళ్ళలేని పరిస్థితి. సో వేరే అతని స్నేహితులు అతన్ని సహకరించేవారు. సో ప్రతిరోజు వాళ్ళ తాతయ్య తీసుకొని రావడం, అబ్బాయి ఇంత కష్టపడి కాలేజ్కి రావడం, ప్రతిరోజు వస్తాడండి కాలేజ్కి, ఆబ్సెంట్ అయితే అవడు. సో ఇదంతా గమనించి కొంచెం అతనికి ప్రోత్సాహం ఇస్తే మన తరఫు నుంచి డెఫినెట్గా ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ సంపాదిస్తాడన్న ఉద్దేశంతో ఆ జేఈ మెయిన్స్కి ప్రిపేర్ చేయించడం జరిగిందండి. సో మన దగ్గర ఉన్న అధ్యాపకులందరూ కూడా సో ప్రతి సబ్జెక్ట్లోనూ అతనికి సహకరించారు. కొంచెం అతను చేయగలిగినంత వరకు అతనితో చేపించాము. సో దానివల్ల అతను ఆ ర్యాంక్ సాధించడం జరిగిందండి. సో అతనికి కంపల్సరీ ఏదో ఒక ఎన్ఐటి కాలేజీలో సీట్ అయితే వస్తుంది. అండ్ that అతను ఐఐటి ముంబైలో సీట్ సంపాదించాలన్న గోల్ ఉందని చెప్పడం జరిగింది. సో దానికోసం అతనితోటి ఇప్పుడు జేఈ అడ్వాన్స్కి కూడా మనం రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము. సో ఆ జేఈ అడ్వాన్స్లో కూడా అతను అనుకున్న విధంగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి ర్యాంక్ సంపాదించి అతను అనుకున్న కాలేజీలో సీట్ సంపాదిస్తాడని ఆశిస్తున్నామండి. సో అతని విజయానికి అతని తాతయ్య వాళ్ళు పడ్డ కష్టం చాలా గొప్పదండి. సో దానికి తోడు మనం కొంచెం కోఆపరేట్ చేయడం వల్ల అతను ఈ విజయాన్ని సాధించడం జరిగింది.